రేపు బుధవారం రోజున మర్చిపోకుండా పెసర్లతో ఇలా చేయండి. ఎంత పెద్ద సమస్య ఉన్నా సరేనండి తీరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే దరిద్ర జాతకులు కూడా కుబేరుల్లాగా మారిపోతారు. ఎందుకంటేనండి నవగ్రహాల్లో ఏంటంటే పెసర్లతో బుధుడిని పూజిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే బుధుడికి పెసర్లంటే ఇష్టమని మనకు పండితులు చెబుతున్నారు. అంటే బుధుడికి ఈ పెసర్లు చాలా వరకు కూడండి వీటితో పరిహారం చేస్తే అది ఏంటంటే బుధ అనుగ్రహాన్ని కలిగించడానికి, బుధుడి యొక్క సంపూర్ణంగా అంటే మనకు కలిగేలాగా చేయటానికి పెసర్ల పరిహారం అనేది ఉపయోగపడుతుందని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే పెసర్లతో ఈ పరిహారం అనేది చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీకు ఎంత పెద్ద సమస్య ఉండని దాని నుంచి మీరు బయటికి రాగలుగుతారు, చక్కగా ఉండగలుగుతారు. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, పెద్ద పెద్దవి ఎప్పుడు కూడా అవి తీరకుండా పోతూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికైతే ఈ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. అసలు పెసర్లతో మనం ఏ పరిహారము చేస్తే మనకు ఎలాంటి శుభ ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, బుధవారం తిథి రోజున గణపతి పటం ముందు ముఖ్యంగా ఎవరైతే పెసర్లతో పరిహారము చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. వారికి చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చూడటానికి ఈ పెసర్లు ఏంటంటే మనకు పసుపు అంటే పచ్చ కలర్లో ఉంటాయి కదండి, గ్రీన్ కలర్లో ఉంటాయి. నార్మల్గా వచ్చేసి ఏంటంటే పొట్టు తీస్తే మనకి ఎల్లో కలర్లకు వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక పొట్టు తీయకుండానే ఈ యొక్క పచ్చ పెసర్లని మనం వాడుకోవాలన్నమాట. ఈ యొక్క గ్రీన్ కలర్లో ఉండే పెసర్లను తీసుకుని పరిహారం కనుక చేసుకున్నట్టయితే మనకు అప్పు తీరిపోతుంది, అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాము, అనేక రకాల పెద్ద పెద్ద సమస్యలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఒక విధి విధానంగా ఈ పరిహారం అయితే ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఇది అద్భుతమైన పరిహారం అండి. ఇప్పుడు ఏంటంటే మనకు ధనానికి సంబంధించిన సమస్య పదే పదే వస్తుంది, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, అసలు ఎందుకు ఈ సమస్య వస్తుందో కూడా మాకు తెలియదండి అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ పచ్చ పెసర్ల పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, బుధవారానికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడి యొక్క అనుగ్రహం కలిగితే ఏంటంటే అప్పులు తీరిపోవటానికి, అప్పుల నుంచి మనం బయటపడటానికి, బుద్ధి బలం అనేది బాగుండటానికి, అలానే కాకుండా ఏంటంటే మనం కొన్ని సమస్యల నుంచి బయటపడటానికి కూడా చక్కగా ఉంటుందన్నమాట. కాబట్టి మీకు బుధ అనుగ్రహంతో పాటు పరిహారం అంటే ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే చాలామంది కూడా దీన్ని చేస్తారు, అలానే కాకుండా చేసేసి ఫలితాలను పొందారని చెప్పడం జరుగుతుంది. కావున ఏంటంటే మీరు కూడా ఆచరించండి, చక్కగా ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మనకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. అందరి ఇళ్లలో పెసర్లు ఉంటాయి కదా, ఆ పెసర్లని తీసుకోండి. ఎన్ని తీసుకోవాలండి అంటే కనుక ఒక గుప్పెడన్ని తీసుకోండి, సరిపోతుంది. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్య కావచ్చు, వివాహానికి సంబంధించిన పెద్ద సమస్య కావచ్చు, మధ్యలోనే వివాహం అంటే మధ్యలో దగ్గరకు వచ్చి వివాహం ఆగిపోయిందండి అనుకునేవారు కానీ, ఏదైనా ఉద్యోగం కోసం ఇంటర్వ్యూ కోసం వెళ్ళి అది మధ్యలో వచ్చినట్టు వచ్చి పోయిందని ఆపర్చునిటీ మీరు బాధపడుతున్నా సరేనండి, ఒక్కసారి ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి ఏంటంటే ఖచ్చితంగా మీరు ఫలితం అయితే పొందుతారనమాట. పొందగలరు, పొందుతారని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ఎందుకంటేనండి బుధవారం తిథి రోజున చక్కగా ఏంటంటే గణపతి పటం ముందు ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మన జీవితం అనేది మారిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటే ఈ పెసర్లకు చాలా శక్తి ఉంటుంది. ఈ పెసర్లతో పరిహారము చేస్తే తప్పకుండా సిద్ధించటమే కాకుండా మంచి శుభ ఫలితం అనేది రావటం కూడా మనం చూస్తామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. బుధవారం మీరు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, ఒంటి స్నానమైనా సరే చేయండి. గుప్పెడన్ని పెసర్లను తీసుకోండి, అందులో చిన్న బెల్లం ముక్కని ఖచ్చితంగా వేయండి, కొంచెమంతా ఆవు నేతిని. ఇలా మనం ఈ వస్తువులను తీసుకుని పరిహారం చేయాలన్నమాట. ఈ వస్తువులతో కనుక మనం పరిహారం చేస్తే తప్పకుండా మనకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, దీపారాధన చేసుకున్న తర్వాత కొన్ని పెసర్లను ఏంటంటే ఉడకబెట్టండి. ఉడకబెట్టొచ్చు ఇలా, లేదంటే పచ్చివి కూడా పెట్టొచ్చు, కానీ ఉడకబెడితే చాలా మంచిదనమాట. బెల్లం వేసేసి చక్కగా ఉడకబెట్టేసి అందులో కొద్దిగంత ఆవు నేతిని పోయండి. పోసిన తర్వాత ఏంటంటే అది చక్కగా ఏంటంటే ముద్దలాగా చుట్టండి. మనం గదిలో అంటే పూజ గదిలో చక్కగా దీపారాధన చేసుకుంటాం. అలానే కాకుండా పుష్పాలను సమర్పిస్తాము. దానికి తోడు ఏంటంటే ఈ పెసర్లను గణపతి పటం ముందు పెట్టి మన పూజా కార్యక్రమాలన్నీ కూడా అయిపోయిన తర్వాత ఆ పెసర్లను చక్కగా తీసుకొని అందులో అంటే మనం చక్కగా వాటిని ఉడకబెట్టేసి అందులో కొద్దిగంత బెల్లాన్ని కలిపి దానిపైన ఆవునేతితో చక్కగా ఉండలాగా చుట్టి ఆ ఉండని తీసుకెళ్లి దగ్గరలో ఉండే ఆవుకు తినిపించాలి. ఇలా కనుక తినిపించినట్టయితే, ఇలా కనుక బుధవారం తిథి రోజున మీరు ఆచరించినట్టయితే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎందుకంటే కనుకనండి ఇవి అంటే బుధకారకమైనవి అనమాట. ఈ పెసర్లు ఉన్నాయి కదా, ఇవి బుధకారకమైనవి కాబట్టి వీటితో మనం పరిహారం చేస్తున్నాం కావున ఖచ్చితంగా ఫలితం అయితే రావటం అనేది మనం చూడగలుగుతాం అనమాట. కావున ఏంటంటే గనక మర్చిపోకుండా చక్కగా ఈ ఒక విధంగా ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇలా ఉండ చుట్టిన తర్వాత ఏంటంటే అందులో కొద్దిగా నెయ్యిని జోడించి ఇక మనం ఉండ చుట్టుకోవాలి. ఉండ చుట్టిన తర్వాత దగ్గరలో ఉండే ఆవులు, ఒకవేళ మన ఇంటికి ఆవులు వస్తాయి, ఆవులకు మాత్రమే పెట్టాలి. మీరు ఎద్దులకు ఇలాంటి వాటికి పెట్టకూడదు. పెట్టినా పెద్దగా ఫలితాలు అయితే రావు కాబట్టి ఆవుకు మాత్రమే పెట్టుకోండి. పెట్టేసి ఏంటంటే ఆవుని తాకండి. ముందుగానే ఆవుని తాకేసి నమస్కారం చేసుకొని సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక ఆవుకు పెట్టేయండి. పెట్టేసి చక్కగా ఇంటికి రండి. ఖచ్చితంగా మీకు డబ్బుకు సంబంధించిన సమస్య కావచ్చు, వివాహానికి సంబంధించిన సమస్య కావచ్చు, ఉద్యోగానికి సంబంధించిన సమస్య కావచ్చు, ఖచ్చితంగా తీరిపోతుంది. అదేవిధంగా ఏంటంటేనండి రావాల్సిన డబ్బు కూడా మన చేతికి అందుతుంది. అలానే కాకుండా ఇవ్వాల్సిన వారు కూడా మనకు డబ్బు ఇస్తారు. దానికి తోడు ఏంటంటే మనం కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళడానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే బుధవారం తిథి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇలా చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. పెసర్లు అనేవి నార్మల్గా ఏంటంటేనండి చాలా శక్తివంతమైనవిగా ఉంటాయన్నమాట. పెసర్లతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుందని కూడా పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి పెసర్ల పరిహారం అనేది ఈ విధంగా మీరు ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే బెల్లం అందరిళ్ళలో ఉంటుంది, అలానే కాకుండా పెసర్లు కూడా అందరిళ్ళలో ఉంటాయి. కాబట్టి చక్కగా కుక్కర్లో వేసేసి ఒక 2 విజిల్స్ పెట్టి ఇంకా తర్వాత పెసర్లను తీసేసి అందులో కొద్దిగా బెల్లాన్ని కలిపి కొంచెం నెయ్యిని వేసి ముద్ద చుట్టి ఆ తర్వాత ఏంటంటే మన దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళి వాటిని పెట్టేయాలి. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఆవులు సమస్త దేవతల అంటే కొలువై ఉంటారనమాట. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి ఆవులు ఉంటాయి కాబట్టి ఆవుని పూజించడం వల్ల, ఆవుని ఆరాధించడం వల్ల మనకు మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారనమాట. కావున ఏంటంటే మర్చిపోకుండా పరిహారం చేయండి, చక్కగా ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా చక్కగా తీర్చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట, చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా చేయటం వల్ల ఏంటంటే మనం ఏదైతే కోరుకుంటామో అది జరుగుతుంది కదా. రెండోది ఏంటంటే మనం పెద్ద సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతాం ఇలా చేయడం వల్ల. రెండో విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుకనండి, చాలామంది కూడా ఏంటంటే మనకు వడ్డీలు వస్తాయని, అలానే కాకుండా ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళకి మనం డబ్బులు ఇస్తాము. చాలా వరకు పెద్ద అమౌంట్ కానీ అది చిన్నది కానీ ఏదైనా కానీ మనం ఇస్తామండి. ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే బాగా తీసుకుంటారు, మేము ఈ టైంకి ఇస్తాము ఆ టైంకి ఇస్తామని తీసుకుంటారు. కానీ మనం అడిగినప్పుడు ఏంటంటే ఇవ్వరనమాట. మనం ఎక్కువగా గట్టిగా అడిగామనుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ఇవ్వము, ఏమైనా చేసుకోండి, మాకేం పెద్దగా ఇబ్బంది లేదనుకుంటూ ఉంటారు కదా, అంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా అండి, మీ ధనం మీ చేతికి అందాలన్నా, మీ ధనం మీ దగ్గరికి రావాలన్నా, మీ దగ్గర డబ్బు ఉండాలన్నా, లేదంటే మీరే ఎవరికైనా సరే అంటే డబ్బు ఇచ్చేది ఉంది, ఆ డబ్బుని మేము ఇవ్వాలనుకుంటున్నామన్నా సరేనండి, ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ఇది కూడా పెసర్లకు సంబంధించింది అనమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మనకు పెసర్లు కావాలండి, గుప్పెడన్ని పెసర్లు అయితే సరిపోతాయి. పరిహారానికి పెద్దగా కేజీల కొద్ది తీసుకోవాల్సిన అవసరమే లేదు. కావున ఏంటంటే అందరి ఇళ్ళలో పెసర్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా, బెల్లం కూడా ఉంటుంది. మనం కొన్ని వంటల్లో బెల్లాన్ని వాడతాం కదా, కాబట్టి బెల్లము పెసర్లు తీసుకోండి. తీసేసుకొని చక్కగా ఏంటంటే కనుకనండి ముద్దలాగా చేయండి. చేసిన తర్వాత ఏంటంటే మనకు దగ్గరలో ఉండే అంటే గోశాలకు వెళ్ళి మీరు ఏం చేయండి అంటే కనుక ముందు గోవు యొక్క నుదుటి భాగం ఉంటుంది కదా, నుదుటి భాగమున చేతితో తాకండి. తాకిన తర్వాత మీ వీలుని బట్టి వెనక భాగమున కూడా తాకండి. తాకిన అనంతరం ఏంటంటే గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. కనీసం 5 లేదా 9 లేదా 11 ప్రదక్షిణలు చేయాలి. చేసేటప్పుడు చక్కగా గోమాతను ఇలా పూజించుకోవాలి. అప్పులు తీరాలని, అప్పుల నుంచి బయటపడాలని, జీవితంలో అప్పు ఉండకూడదని, అప్పులు ఇచ్చే స్థాయికి మేము వెళ్ళాలని, అలానే కాకుండా రావాల్సిన ధనం కూడా రావటం లేదు, అది కూడా రావాలి అని మనం ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి. ఇలా చెప్పేసుకుని ఏంటంటే ఆ యొక్క అంటే మనం తీసుకెళ్ళిన అంటే పెసర్లు కానీ బెల్లం కానీ ఇంకా వచ్చేసి ఏంటంటే కనుక ఇవన్నీ కూడా అండి చక్కగా ముద్దలాగా చుట్టి ముద్దలాగా అంటే కట్టి ఏంటంటే ఆవుకు పెట్టాలి. ఇలా కనుక పెట్టడం వల్ల ఏంటంటే మనకు పెద్ద ఫలితం వస్తుందన్నమాట. ముందు చెప్పింది ఏంటంటే ఆవుని తాకాల్సిన అవసరం లేదు, నమస్కారం చేసుకుని ముందు చెప్పిన పరిహారం చేయండి, ఎంత పెద్ద సమస్య అయినా తీరిపోతుంది. ఇప్పుడు చెప్పిన పరిహారం ఏంటంటే ఆవుని రెండు భాగాల్లో తాకాలి. నుదుటి భాగంలో తాకాలి, వెనికి భాగంలో తాకాలి, తోక దగ్గర తాకాలన్నమాట. అలా తాకిన తర్వాత ప్రదక్షిణలు ఖచ్చితంగా చెయ్యాలి. మొదటి అంటే పరిహారానికి మనం పెద్దగా చేయకపోయినా పర్వాలేదు, కానీ రెండో పరిహారానికి అయితే తప్పకుండా చెయ్యాలని మనకు పండితులు చెబుతున్నారు. ఇలా చేసిన తర్వాత ఆవుకు అది తినిపిస్తే ఆవు సంతోషిస్తుంది, ఆవు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీ యొక్క ఇబ్బందిని బాధను తీర్చేస్తుంది, మీకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ కూడా అంటే తొలగించుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.
అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి దీన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికైతే ఫలితం అధికంగా వస్తుందన్నమాట. ముఖ్యంగా ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఈ పరిహారాలు చేసుకుంటే మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందన్నమాట. కేవలం మనం ఒక బుధవారం చేస్తేనే మన అప్పు తీరిపోతుంది, మనం కూడా అంటే అప్పుని తీసుకోగలుగుతాం. అలానే కాకుండా ఏంటంటే మన పరిహారాలన్నీ కూడా సిద్ధిస్తాయి అనుకోకండి. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటేనండి, మనకు ఉద్యోగం రావాలనుకోండి, ఆ ఉద్యోగం ఒకటే పూటకు రాదు, ఒకటికి రెండు సార్లు చేస్తేనే మనకు ఉద్యోగం రావడం, వివాహం కుదరటం, ఇంకా ఏదైనా సరే జరుగుతుందన్నమాట. లేకపోతే ఏంటంటే మనకు చక్కటి ఫలితం కూడా వస్తుంది. కానీ మనం ఏంటంటే ఏది చేసినా సరేనండి నమ్మకంతో చేయాలి, నమ్మకంతో చేస్తేనే ఫలితం అయితే వస్తుందన్నమాట. నమ్మకంతో చేయకపోతే ఏంటంటే ఫలితం అనేది రాదని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే నమ్మకంతో చేయండి, చేసేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలు, అప్పుల బాధలు, అనేక రకాల సమస్యలను తొలగించుకోండి.